Welcome to energetic little stars one four three channel. సరదాగా కాసేపు నవ్వేసుకుందామా? ఇవాళ ఫన్నీ జోక్లోకి వెళ్ళే ముందు ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
Telugu jokes. పొలం నుంచి వస్తున్న సోమయ్యకు దారిలో ఒక అద్దం ముక్క దొరికింది. అందులో ఉన్నది ఎవరో సోమయ్య గుర్తుపట్టలేదు. బహుశా చనిపోయిన తన తండ్రి అలా కనిపిస్తున్నాడని భ్రమపడ్డాడు. ఆ అద్దం ముక్కను ఇంట్లో ఓ చోట దాచిపెట్టి రోజు ఆయనకు అవి ఇవి కబుర్లు చెప్తుండేవాడు. సోమయ్య ధోరణితో భార్యకు అనుమానం వచ్చింది. ఆయన పొలానికి వెళ్ళినప్పుడు తీసి చూస్తే ఏముంది, అందులో ఓ ముప్పై ఏళ్ళ అందమైన స్త్రీ కనిపించింది. అంతే, భర్తకు ఎవరితోనో సంబంధం ఉందని ఆవిడ లబోదిబోమంది. పక్కంటి పిన్ని గారిని పిలిచి ఆయన ఎలాంటి వారు ఏంటి అని చూడు పిన్ని అని కన్నీళ్ళు పెట్టుకుంది. ఏది చూద్దామని పక్కింటి పిన్నిగారు అద్దం చేతిలోకి తీసుకొని, అయ్యో పిచ్చి మొహమా, ఇంత ముసలాడి వాడితో మీ ఆయన తిరుగుతున్నాడని ఎలా అనుకుంటావే, ఎవరైనా వింటే నవ్విపోతారు అని అన్నది. అంటే అర్థం ఏంటో అర్థమైంది కదా. ఓకే. సుబ్బారావు అప్పారావు. సుబ్బారావు, ఏరా అప్పారావు, నిన్న పార్టీలో ఫుల్గా తాగి వెళ్ళిన మీ ఆవిడ ఏమీ అనలేదా? అప్పారావు, ముందే ప్లాన్ చేసుకుని వెళ్ళానురా. అప్పారావు, ఏముంది, తూలుతూ వెళ్ళి డోర్ కొట్టాను, ఆమె తలుపు తెరిచి నాపై అరవబోయింది. అనగా, బంగారం తాగిన మత్తులో పక్కింటికి వెళ్ళాను అనుకున్నా, ఏంజల్ వచ్చి తలుపు తెరిచేసరికి మన ఇల్లే అని అర్థమైంది అన్నాను. అంతే, ఆమె తిట్లు మరిచి సిగ్గుతో మెలికలు తిరిగిపోయింది. ఎలా ఉందండి జోక్? నచ్చిందా? నచ్చితే మరి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. భార్య భర్త. భార్య, ఏంటి ఆవిడ వైపు తదేకంగా చూస్తున్నారు? భర్త, ఎప్పుడూ అనుమానమే నీకు, తను పెట్టుకున్న నెక్లెస్ నీకు ఎలా ఉంటుందా అని చూస్తున్నాను. భార్య, నిజమా? ఇంత దూరం నుంచి అయితే ఎలా కనిపిస్తుంది, దగ్గరికి వెళ్ళి చూడండి అని అంటది. ఎన్నో ఏళ్లుగా రామయ్య చేస్తున్న పూజలకు మెచ్చి భగవంతుడు ప్రత్యక్షమై ఏ వరం కావాలో కోరుకోమన్నాడు. రామయ్య, నాకు బైక్ పై స్వర్గం వరకు లాంగ్ టూర్ వెళ్ళాలని ఉంది, మీరు మంచి రోడ్డు వేయాలి. భగవంతుడు, అది అస్సలు సాధ్యం కాదు, వేరే ఏదైనా కోరుకో అని అంటాడు భగవంతుడు రామయ్యని. అప్పుడు రామయ్య, అయితే నా భార్య నేను చెప్పింది వినేటట్టు చేయి స్వామి అంటాడు భగవంతుడు. ఎందుకు నీకు సింగిల్ రోడ్ కావాలా, డబల్ రోడ్ కావాలా, టూర్ ఎప్పుడు ప్లాన్ చేసుకుంటావో చెప్పు అని అంటాడు. అంటే భార్య.
ఇలాంటి మరిన్ని సరదాగా కాసేపు నవ్వుకోవడానికి భార్యాభర్తల జోక్స్కి welcome. So ఇలాంటి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే మీకు న్యూ వీడియోస్ నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. అదేవిధంగా మన ఛానల్లో ప్లేలిస్ట్లో funnyjokes అవైలబుల్ ఉన్నాయండి, మీరు చూసి ఎంజాయ్ చేయొచ్చు.